అటువంటి పట్టభద్రులందరికీ, మీడియా మిత్రులకు నా నమస్కారం. ఈ నెల ఈ నెల ఇరవై రెండో తారీఖున జరగబోతున్నటువంటి పట్టభద్రుల ఎన్నికలో పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థిగా నేను నామినేషన్ వేసిన సంగతి మీ అందరికీ కూడా తెలుసు. అయితే పట్టభద్రులు, విద్యావంతులు, విజ్ఞానవంతులైనటువంటి మీరు ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. నాతో పాటు చాలామంది ఈ ఎన్నికల్లో నామినేషన్ వేశారు. అయితే ఎవరు సరైనటువంటి అభ్యర్థి అని ఆలోచించి మీరంతా ఓటు వేయాలని నేను మొదటగా అభ్యర్థిస్తున్నాను. ఎందుకంటే రాజకీయ పార్టీలకు సంబంధం లేని ఎన్నిక ఇది. ఇటు శాసనసభలో అటు పార్లమెంట్లో రాజకీయ పార్టీల నాయకులు ఎమ్మెల్యేలుగా, ఎంపీలుగా ఎన్నికైన తర్వాత ప్రజల పక్షాన ఏ ఏ మేరకు వాళ్ళ బాధ్యత నిర్వర్తిస్తున్నారో మనం చూస్తున్నాము. కేవలం పార్టీల ఎజెండా కోసమే, పార్టీల బలాబలాలు పెంచుకోవడం కోసమే, ప్రతిపక్షాలపైన ఇతర పార్టీలపైన విమర్శలు గుప్పించడం కోసం మాత్రమే కాలయాపన చేస్తున్నారనేటువంటి ఉద్దేశంతో శాసన మండలి ఏర్పాటు అనేటువంటిది వివిధ వర్గాల ప్రజలకు, విభిన్న వర్గాల్లో సేవ చేసినటువంటి వాళ్లకు, విద్యావంతులకు, ఉపాధ్యాయులకు, ఇలాంటి వారికి ఒక ప్రాధాన్యత కల్పించి ఒక చోటును కల్పిస్తే ప్రజల సమస్యలు పరిష్కారంలోకి వస్తాయి. ఆయా వివిధ వర్గాలకు చెందినటువంటి సమస్యలన్నిటికీ కూడా ప్రాతినిధ్యం దక్కుతుందనేటువంటి ఉద్దేశంతో శాసన మండలిని ఏర్పాటు చేసింది. అటువంటి శాసన మండలికి ఇవాళ ఎన్నికలు జరుగుతున్నాయి. కాబట్టి రాజకీయ పార్టీలకు అతీతంగా మీరు ఈ ఎన్నికను చూడండి. ఇంకొక విషయం ఏంటంటే, నేను Rani Rudramaగా, ఒక జర్నలిస్ట్గా, తెలంగాణ ఉద్యమకారిణిగా మీ అందరికీ కూడా సుపరిచితురాలని. తెలంగాణ ఉద్యమం జరిగినప్పుడు తెలంగాణకు నీళ్లల్లో, నిధులల్లో, నియామకాలల్లో, విద్య, వైద్యం అన్ని రంగాల్లో జరిగినటువంటి అన్యాయాన్ని ఎలుగెత్తి చూపి తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని రగిలించడంలో ఒక జర్నలిస్ట్గా, ఉద్యమకారిణిగా, ఒక తెలంగాణ ఆడబిడ్డగా నా వంతు బాధ్యత నేను నిర్వర్తించిన. తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత కూడా వాస్తవ పరిస్థితుల్ని వెలికి తీయడం కోసం దశ దిశ అనేటువంటి ఒక కార్యక్రమాన్ని రూపొందించుకొని తెలంగాణ అన్ని జిల్లాల్లో కూడా నేను వెళ్లి అక్కడ కార్యక్రమం నిర్వహించి అసలు వాస్తవ పరిస్థితులు ఏంటి అనేటువంటిది కూడా ప్రజలకు వివరించడం జరిగింది, వెలుబుచ్చడం జరిగింది. కాబట్టి ఆ కార్యక్రమం నిర్వహించిన తర్వాత నేను కూడా ఆలోచించాను, మనం బయట ఉండి ప్రజాస్వామ్యంలో ప్రజా సమస్యలను పరిష్కరించడం కోసం కొట్లాడడం కంటే శాసనసభలోనో, శాసన మండలిలోనో, పార్లమెంట్లోనో ఉండి ప్రజావాణిని వినిపిస్తే సమస్య సమస్యల పరిష్కారం అనేటువంటిది సత్వరం జరిగే అవకాశం ఉంటుంది. అందుకే ఈసారి వచ్చినటువంటి పట్టభద్రుల ఎన్నికలో కరీంనగర్, మెదక్, ఆదిలాబాద్, నిజామాబాద్ ఈ నాలుగు జిల్లాల పట్టభద్రుల ఎమ్మెల్సీ ఎన్నికకు నేను నామినేషన్ వేశాను. మీ అందరినీ బ్యాలెట్ పేపర్ పైన సీరియల్ నెంబర్ త్రీ నాది, సీరియల్ నెంబర్ త్రీ దగ్గర నా ఫోటో, Rani Rudrama Gogula అని నా పేరు కూడా ఉంటుంది. ఆ పేరు పక్కన మీ మొదటి ప్రాధాన్యత ఓటు వేసి నన్ను మీ ప్రతినిధిగా శాసనమండలికి పంపించండి. ప్రజాస్వామ్యంలో ఉద్యమ ఆకాంక్షలు నెరవేర్చడం కోసం, మనమందరం కొట్లాడి తెచ్చుకున్న తెలంగాణ రాష్ట్ర ఉద్యమ ఆకాంక్షలు నెరవేర్చడం కోసం మీ ప్రతినిధిగా నేనుంటాను. నేను శాసనమండలిలో ఉంటే మీరున్నట్టే. కాబట్టి తెలివైనటువంటి పట్టభద్రులారా, మీ తీర్పు ప్రజలందరికీ కూడా ఒక మార్గదర్శకం కావాలి. సరైన అభ్యర్థిని శాసన మండలికి పంపించండి. మీ ప్రతినిధిగా నన్ను పంపించండి. నమస్కారం. మీ ఉద్యమ ఆడబిడ్డ Rani Rudrama.
Subscribe us and press the bell icon for more interesting updates.